Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూర్ క్యాటల్ మార్కెట్. ఇక్కడ మంచి సైజులో ఉన్న రెండు తూర్పు కోడెలు ఉన్నాయి. రేట్ ఎంతో తెలుసుకుందాం. అన్నా, ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు?
1,10,000.
1,10,000. ఏ ఊరు మనది?
పుట్పాకు.
పుట్పాకు. మండలేది?
మండలం గురుమిట్కల్.
గుర్మిట్కల్ మండలం. మీ పేరు?
మమ్మాదీసు.
మామాదీషు. ఫోన్ నంబర్ ఉందా?
ఉన్నది.
చెప్పండి.
97
973180346466. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. పని గ్యారంటీ?
పని గ్యారంటీ. ఎంత?
ఏ ఊరి వెద్దులు? ఏ ఊరివి?
అప్పుడేపల్లి
అప్పిరెడ్డిపల్లి. మండలేది?
మండలము నారాయణపేట.
నారాయణపేట. ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు? 1,20,000. మీ పేరు? భగవంతు. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి. చెప్పనా?
54
8374549957. బేరం నడుస్తుందా?
నడుస్తుంది.
ఏ ఊరు అన్న కోడలు? కోస్గి పక్కల వెన్నచేడు. ఏం రేట్ చెప్పినావు? 95,000. మీ పేరు? బాలయ్య. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి. 9177703328. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి? ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. పని పోతున్నాయి? ఏ ఊరు అన్న ఎద్దులు? అప్పిరెడ్డిపల్లి. మండలేది? మద్దూరు మండలం. ఏం రేట్ చెప్పినావు? 74,000. మీ పేరు? హనుమంతు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 9676654317. పళ్ళు వేసినా? ఇంకా వేయలేదా? వీడియో తీస్తున్నా. ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఎంత? 74,000, 84,000? 80,000. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ నువ్వే చేసుకొని చెప్పు.
చెప్పు, నెంబర్ చెప్పు.
70 75 72 67 23.
70 75 72 67 23. పని గ్యారంటీ.
అన్నా, ఏ ఊరు ఎద్దులు? ఏ ఊరివి? దేశాయిపల్లి. ఏం రేట్ చెప్పినావు? 70,000. మీ పేరు? సాయిల్. ఫోన్ నంబర్ ఉందా? ఆ? నంబర్ లేదు.
అక్కడ కుర్రాళ్ళ మీద
అన్నా, ఏ ఊరు ఎద్దులు? పోతిరెడ్డిపల్లి, కోసిగి మండలం. ఏం రేట్ చెప్పినావు? పోయినాయా? ఎంతకు పోయినాయి? 93.5. ఏ ఊరు వాళ్ళు తీసుకున్నారు? మక్తల్ వాళ్ళు. ఏ ఊరివి?
కేతన్పల్లి.
కేతన్పల్లి. ఇవేం రేట్ చెప్పినావు తూర్పు?
68.
68,000. ఇవి?
79.
79. మీ పేరు?
నరసింహ.
నరసింహులు. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి.
నంబర్ లేదు.
నంబర్ నోటికి పెట్టుకోవాలి.
ఇది లేదు, ఎందుకు ఉంది.